నాడు మార్చి నెలలో మన పెద్దలు సభాధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారి పొలంలో వేరే వ్యక్తులందరూ వచ్చి ఆయన పొలంలో ఆయన పిల్లలను ఆయనను కొడితే సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఇరవై ఆరవ తారీఖు నాడు అయితే రాత్రిపూట జరిగిన ఒక సంఘటనకు వీళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి, అవతల కూడా వాళ్ళు తోసుకున్నారు. తోసుకుంటే వెంటనే పోయి ఈయననే మమ్మల్ని కొట్టి ఈయన మా మీద హత్యాయత్నం చేయాలని ప్రయత్నం చేసిండని చెప్పి మమ్మల్ని కులం పేరుతో తిట్టిండని అక్రమంగా, నేను పోలీస్ ఆఫీసర్ భయ్, ఆవులిస్తే పేర్లు లెక్క పెడతా, ఆ ఆ కంప్లైంట్ చూస్తున్న అర్థమవుతున్నది కంపల్సరీ రామచంద్ర యాదవ్ను కాళ్ళు చేతులు కట్టేసి బిడ్డ ఇంకొకసారి నువ్వు బీఆర్ఎస్ కు పనిచేస్తే నీ గతి ఇట్లనే అవుతుంది, నీ పిల్లల గతి ఇట్లనే అవుతుంది అని. వాళ్ళ పిల్లలు చూస్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. కానిస్టేబుల్ కావాల్సిన బిడ్డలు, ఎస్ఐలు కావాల్సిన బిడ్డలు, గ్రూప్ టూ ఆఫీసర్లు, డిప్యూటీ తహసీల్దార్ కావాల్సిన బిడ్డలు ఇప్పుడు మంత్రి గారి ఆధ్వర్యంలో పెట్టిన ఒక ఫేక్ కేసులో నిందితులుగా మారిండ్రు. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి, నిందితులుగా మారిండ్రు. మరి వీళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి. ఇరవై ఆరో తారీఖు నాడు జరిగిన సంఘటనలో ఇరవై ఏడు నాడు పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ అవుతుంది. మరి వీళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి, మా దగ్గర కూడా డాక్టర్లు ఇచ్చిన స్లిప్పులు ఉన్నాయని ఇదే ఏరియా హాస్పిటల్ కొల్లాపూర్లో నుంచి డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్ తీసుకొని పోతే పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ చేయలేదు. ఎస్పీ గారి దగ్గరికి పోతే ఎఫ్ఐఆర్ చేయలే, డిఎస్పీ గారి దగ్గరికి పోతే ఎఫ్ఐఆర్ చేయలే. మేము మోక మీదకి వచ్చి వెరిఫై చేసి అప్పుడు చెప్తామని. అసలు సంఘటన స్థలం ఎక్కడ, నేర స్థలం ఎక్కడ, ఎవరైతే బాధితుడు ఉన్నాడో రామచంద్ర యాదవ్, ఆయన పొలంలో జరిగిన ఆయన ఇంట్లోకి ఆయన పొలంలోకి వచ్చి వాళ్ళు కొడితే వాళ్ళు బాధితులవుతారు, ఈయన నిందితుడవుతాడు. నిజానికి జరగాల్సింది ఏంది? ఈయన పర్మిషన్ లేకుండా ఈయన పొలంలోకి వచ్చిన వాళ్ళ మీద trespass case four forty eight కింద పెట్టాలి మిత్రులారా. అది పెట్టలేదు, ఈయనని నిందితుడిగా పెట్టి వాళ్ళను బాధితులుగా చూపించిండ్రు. బాధితుడు పోయి అయ్యా నాకు కూడా దెబ్బలు తగిలినాయని చెప్తే వాళ్ళను ఆ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయలేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి. అయ్యా కృష్ణారావు గారు, మరి మీరు ఈ ప్రాంతం ముద్దు బిడ్డ అని అంటున్నారు, నాకైతే డౌట్ ఉన్నది. మీరు ఈ ప్రాంతం ముద్దు బిడ్డ అయితే, మీరు ఆ చిన్నంబావి ముద్దు బిడ్డ అయితే ఇవాళ ఈ ప్రాంతేతరుడైన మల్లు రవిని పట్టుకొని మీరు ఊరూరా తిరిగారు. అవునా అవునా? రెండు చేతులు ఎత్తి చెప్పండి, అవునా? మీరు నిజంగా చిన్నంబావి ముద్దు బిడ్డ అయితే మల్లు రవిని పట్టుకొని తిరగరు.
ఏం చేసిండు మల్లు రవి? ఏం చేసిండు మల్లు అనంతరాములు నాగర్ కర్నూలు? మేము కూడా చిన్నగున్నప్పటి నుంచి చూస్తున్నాం. ఏం చేసిండు? వీళ్ళ పేర్లు వినడమే తప్ప ఎప్పుడు కూడా వీళ్ళు ఈ ప్రాంతానికి చేసింది ఏమి లేదు. వీళ్ళకి కావాల్సింది హోదా. వీళ్ళకు హోదా కావాలి. ఆ హోదాను అడ్డం పెట్టుకొని డబ్బుల మూటలు సంపాదించాలి. ఆ డబ్బుల మూటలు తీసుకొచ్చి ఢిల్లీ పెద్దలకు అప్పచెప్పాలి. తెలంగాణను దోచుకోవాలి. తెలంగాణను దోచుకొని ఆ డబ్బులను తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలి. అందులో వచ్చిన డబ్బు తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమకారుల్లో కొంత బలహీనత నుండి స్వార్థం ఉన్న వ్యక్తులను కొనుక్కోవాలి, వాళ్ళ బుట్టలో వేసుకోవాలి. అంతేనే కదా జరుగుతున్నది? ఏంది? అదే జరుగుతున్నది. ఇట్లాంటి వాళ్ళను సపోర్ట్ చేస్తూ రోజు వేదికలెక్కి జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ శాసనసభ్యులు మల్లు రవి గారిని నాగర్ కర్నూలు ప్రజలకు పరిచయం చేస్తున్నారు. అందుకోసమేనా తెలంగాణ ప్రజల నాడు ఆంధ్ర పాలకులు వ్యతిరేకంగా పోరాడింది? అందుకొరకైనా ఆనాడు తెలంగాణ వచ్చిన తర్వాత మీకు మంత్రి పదవి ఇచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. అందుకొరకే ఈ